శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన నెంబర్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆగస్టు 1వ తేదీ ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశి వారికి ఆర్థికంగా ఒక ముఖ్యమైన మరియు అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. మీ నాయకత్వ లక్షణాలు మరియు అందరినీ కలుపుకొనిపోయే మీ స్వభావం ఆర్థిక విషయాలలో మీకు బాగా కలిసివస్తాయి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు లేదా కూటు ప్రయత్నాల ద్వారా లాభాలు ఆర్జించడానికి ఇది సరైన సమయం. మీరు మీ భాగస్వాములతో కలిసి తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. భూమి మరియు ఆస్తి సంబంధిత పనులలో మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న విజయం ఈరోజు మీకు లభిస్తుంది. స్థిరాస్తి అమ్మకాలు లేదా కొనుగోళ్ల ద్వారా మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. పారిశ్రామిక రంగంలో ఉన్నవారికి వారి ప్రయత్నాలు ఊపందుకుని ఉత్పత్తి మరియు లాభాలు పెరుగుతాయి. వృత్తి నైపుణ్యాన్ని ప్రదర్శించడం ద్వారా మీరు కొత్త ఆర్థిక అవకాశాలను ఆకర్షిస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరగడం వల్ల ఆర్థికంగా మీకు సహాయం చేయడానికి లేదా మీతో కలిసి పెట్టుబడులు పెట్టడానికి ఇతరులు ముందుకు వస్తారు. అయితే వచ్చిన ప్రతి అవకాశాన్ని గుడ్డిగా నమ్మకుండా మీ లక్ష్యాలకు అనుగుణంగా ఉన్నవాటిని మాత్రమే ఎంచుకోవడం ముఖ్యం. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని పొదుపుపై దృష్టి పెట్టడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని మరింత పటిష్టం చేసుకోగలుగుతారు. మొత్తం మీద ఈరోజు మీ ఆర్థిక ప్రగతికి సమష్టి కృషి మరియు వృత్తిపరమైన దృక్పథం ఎంతగానో దోహదపడతాయి. ఈరోజు ధనస్సు రాశివారి ఆరోగ్య పరిస్థితి చాలా వరకు స్థిరంగా మరియు సానుకూలంగా ఉంటుంది. మీలో మానసిక ప్రశాంతత మరియు స్థిరత్వం పెరుగుతాయి. లక్ష్యాల పట్ల స్పష్టత ఉండడం వల్ల అనవసరమైన మానసిక ఆందోళనలు, ఒత్తిడులు దూరమవుతాయి. మీరు మీ పనులను పూర్తి చేయడంలో చూపే చురుకుదనం మీ శారీరక శక్తిని కూడా పెంచుతుంది. అయితే పనుల ఒత్తిడిలో పడి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడంతో పాటు మీ శరీరం మరియు మనస్సు యొక్క అవసరాలను కూడా బాధ్యతగా గుర్తించడం చాలా ముఖ్యం. సమయానికి భోజనం చేయడం, తగినంత నీరు త్రాగడం మరియు కనీస వ్యాయామాన్ని మీ దినచర్యలో భాగం చేసుకోవడం ద్వారా మీరు రోజంతా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉండగలుగుతారు.
ముఖ్యంగా మీరు మీ జీవనశైలిలో ధర్మబద్ధమైన మరియు సాత్వికమైన మార్పులను తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. ఇది మీ దీర్ఘకాలిక ఆరోగ్యానికి పునాది వేస్తుంది. టీంవర్క్ మరియు సామూహిక ప్రయత్నాలలో పాల్గొనడం వల్ల మానసిక ఉల్లాసం కలుగుతుంది. ఇది ఒంటరితనం లేదా విసుగు వంటి భావనలను దూరం చేస్తుంది. వైవాహిక జీవితంలో మాధుర్యం మరియు స్థిరత్వం పెరగడం కూడా మీ మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మొత్తం మీద ఈ రోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. కానీ దాన్ని కాపాడుకోవడానికి మీరు చురుకైన మరియు బాధ్యతాయుతమైన వైఖరిని అవలంబించడం చాలా అవసరం. ఉద్యోగరంగంలో ఉన్న ధనస్సు రాశివారికి ఈ రోజు ఒక మైలురాయి లాంటిది. మీ నాయకత్వ సామర్థ్యాలు ప్రకాశిస్తాయి మరియు మీ సహోద్యోగులను, జూనియర్లను కలుపుకుని ముందుకు సాగడం ద్వారా క్లిష్టమైన ప్రాజెక్టులను కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. కార్యాలయంలో టీమ్ స్పిరిట్ పెరుగుతుంది మరియు మీ సహచరులు, పై అధికారులు మీకు పూర్తి మద్దతును అందిస్తారు. మీరు చేపట్టిన పనులలో వృత్తి నైపుణ్యాన్ని ప్రదర్శించడం ద్వారా మీ కీర్తి, గౌరవం పెరుగుతాయి. ముఖ్యమైన పనులను చురుకుగా పూర్తి చేయడం మరియు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించడం వలన మీకు ప్రశంసలతో పాటు పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు మీ లక్ష్యాల పట్ల తీవ్రమైన ఏకాగ్రతతో పనిచేస్తారు. ఇది మిమ్మల్ని విజయానికి దగ్గర చేస్తుంది. మీ మాటతీరు, ప్రవర్తనలో ధర్మబద్ధంగా ఉండడం వలన కార్యాలయంలో ఎటువంటి వివాదాలకు తావుండదు, పైగా అందరితో సత్సంబంధాలు నెలకొంటాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న వృత్తిపరమైన విజయాలు ఈరోజు మీ చేతికి అందవచ్చు. మీ పనితీరుతో మీరు మీ సంస్థకు ఒక ఆస్తిగా నిలుస్తారు. మొత్తం మీద ఉద్యోగస్తులకు ఇది పురోగతి, గుర్తింపు మరియు సంతృప్తిని ఇచ్చే రోజుగా ఉంటుంది. సమష్టి కృషితో అద్భుతాలు సాధించగలరని మీరు నిరూపిస్తారు. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సు రాశివారికి ఈ రోజు అత్యంత అనుకూలమైన రోజు. మీ వ్యాపార ప్రయత్నాలు, ముఖ్యంగా పారిశ్రామిక రంగంలో ఉన్నవారికి మంచి ఊపును అందుకుంటాయి. ఉత్పాదకత పెరుగుతుంది మరియు కొత్త ఆర్డర్లు లేదా కాంట్రాక్టులు లభించే అవకాశం ఉంది. భూమి మరియు ఆస్తి సంబంధిత వ్యాపారాలు చేసేవారికి విశేషమైన లాభాలు కనిపిస్తున్నాయి. మీరు తీసుకునే నిర్ణయాలు మరియు మీ నాయకత్వ పటిమ మీ వ్యాపారాన్ని ముందుకు నడిపిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారికి భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగించడం మరియు కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పరస్పర నమ్మకం మరియు సహకారంతో వ్యాపార విస్తరణకు ప్రణాళికలు రచించడానికి ఇది సరైన సమయం. మీ వృత్తి నైపుణ్యం మరియు కీర్తి ప్రతిష్టల కారణంగా కొత్త పెట్టుబడిదారులు మీ వ్యాపారం వైపు ఆకర్షితులయ్యే అవకాశం ఉంది. అవసరమైన పనులలో చురుకుదనం చూపడం మరియు అవకాశాలను సకాలంలో అందిపుచ్చుకోవడం చాలా ముఖ్యం. మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం ద్వారా మీ ఉద్యోగులు మరియు వినియోగదారుల వద్ద మీపై నమ్మకం పెరుగుతుంది. లక్ష్యాల పట్ల స్పష్టమైన అవగాహనతో ముందుకు సాగడం ద్వారా వ్యాపారంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ఈరోజు మీరు వ్యాపారంలో కేవలం లాభాలే కాకుండా గౌరవాన్ని మరియు పేరును కూడా సంపాదిస్తారు.
విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా మరియు ప్రగతికరంగా ఉంటుంది. మీలో ఏకాగ్రత మరియు లక్ష్యాల పట్ల స్పష్టత పెరుగుతాయి. కష్టమైన సబ్జెక్టులను కూడా తీవ్రమైన శ్రద్ధతో అధ్యయనం చేయడం ద్వారా వాటిపై పట్టు సాధిస్తారు. ముఖ్యంగా సమష్టి అధ్యయనం లేదా గ్రూపు ప్రాజెక్టులలో పాల్గొనడం ద్వారా మీకు ఎంతో మేలు జరుగుతుంది. మీ సహవిద్యార్థులతో కలిసి చదువుకోవడం, సందేహాలను నివృత్తి చేసుకోవడం ద్వారా మీ పరిజ్ఞానం మరింత పెరుగుతుంది. మీలోని నాయకత్వ లక్షణాలు ఇక్కడ కూడా ప్రస్ఫుటమవుతాయి. మీరు ఒక స్టడీ గ్రూపును నడిపించవచ్చు లేదా ఒక ప్రాజెక్టుకు నాయకత్వం వహించవచ్చు. మీ ఉపాధ్యాయులు మరియు సహచరులు మీ ప్రయత్నాలను గమనించి మీకు అవసరమైన మద్దతును అందిస్తారు. మీరు మీ బాధ్యతలను చక్కగా అర్థం చేసుకుని చదువు పట్ల మరింత సీరియస్గా మారతారు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది పునర్విచారణకు మరియు క్లిష్టమైన అంశాలను నేర్చుకోవడానికి సరైన సమయం. మీ శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది మరియు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య లేదా విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి సానుకూల వార్తలు అందే అవకాశం ఉంది. మీ ధర్మబద్ధమైన ప్రవర్తన మిమ్మల్ని విజయపదంలో నడిపిస్తుంది. ఈరోజు మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విజయం మరియు ప్రశంసల కారణంగా మీలో అహంభావం తలెత్తకుండా చూసుకోవాలి. మీరు అందరినీ కలుపుకొనిపోవడం వలనే ఈ విజయం సాధ్యమైందని గుర్తుంచుకోండి. మీ సహోద్యోగులు మరియు భాగస్వాములతో మీ ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాకుండా చూసుకోవాలి. భూమి మరియు ఆస్తి సంబంధిత వ్యవహారాలలో విజయం సాధించినప్పటికీ పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఏ నిర్ణయమైనా తీసుకోండి. పనుల హడావడిలో ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి విశ్రాంతికి మరియు సరైన పోషణకు తగిన సమయం కేటాయించండి. ఆర్థికంగా లాభాలు వస్తున్నప్పుడు అనవసరమైన రిస్కులు తీసుకోకుండా తెలివైన పెట్టుబడుల వైపు మొగ్గు చూపడం శ్రేయస్కరం. బాధ్యతలు పెరిగినప్పుడు ఒత్తిడికి గురికాకుండా పనులను ప్రణాళికబద్ధంగా విభజించుకుని పూర్తి చేయండి. మీ మాటతీరులో మాధుర్యాన్ని మరియు ప్రవర్తనలో నిరాడంబరతను కొనసాగించడం ద్వారా మీరు సంపాదించిన గౌరవాన్ని నిలబెట్టుకోగలుగుతారు. ఈరోజు ధనస్సు రాశివారికి కుటుంబ జీవితం చాలా సామరస్యపూర్వకంగా మరియు ఆనందంగా ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులందరినీ కలుపుకొని ముందుకు సాగుతారు. మీ నాయకత్వ లక్షణాలు కుటుంబంలో కూడా ప్రదర్శితమవుతాయి. ఒక ముఖ్యమైన కుటుంబ నిర్ణయం తీసుకోవడంలో లేదా ఒక సమస్యను పరిష్కరించడంలో మీ పాత్ర కీలకమవుతుంది. మీ మాటకి విలువ ఉంటుంది మరియు మీ సలహాలను అందరూ గౌరవిస్తారు. భూమి మరియు ఆస్తి సంబంధిత కుటుంబ వ్యవహారాలు విజయవంతంగా పరిష్కరించబడతాయి. ఇది కుటుంబంలో సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. తోడిబుట్టువులు మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. వారితో కలిసి సమయం గడపడం, ఉమ్మడి కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా బంధాలు మరింత బలంగా ఉంటాయి. మీరు మీ బాధ్యతలను చక్కగా నిర్వర్తించడం ద్వారా కుటుంబ సభ్యుల మన్ననలను పొందుతారు. కుటుంబంలో స్థిరత్వం మరియు ప్రశాంతత నెలకొంటాయి. మీరు మీ వృత్తిపరమైన విజయాలను కుటుంబంతో పంచుకోవడం ద్వారా ఆనందాన్ని రెట్టింపు చేసుకుంటారు. మొత్తం మీద కుటుంబ సభ్యులతో మీ అనుబంధం దృఢంగా మరియు సంతోషంగా ఉంటుంది. ధనస్సు రాశివారికి ఈ రోజువారి జీవితస్వామితో సంబంధాలు మరింత మాధుర్యంగా మరియు స్థిరంగా మారతాయి. మీ ఇద్దరి మధ్య అవగాహన మరియు పరస్పర గౌరవం పెరుగుతాయి. మీ వృత్తిపరమైన విజయాలు మరియు మీ నాయకత్వ లక్షణాలు మీ భాగస్వామిని ఎంతగానో ఆకట్టుకుంటాయి. వారు మీకు మానసికంగా పూర్తి మద్దతును అందిస్తారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. ఉమ్మడి లక్ష్యాలు లేదా భవిష్యత్ ప్రణాళికల గురించి చర్చించడానికి ఇది అనువైన సమయం. భాగస్వామ్యంతో చేసే పనులు, ఉదాహరణకు గృహ సంబంధిత పనులు లేదా ఆర్థిక ప్రణాళికలు సాఫీగా సాగుతాయి. మీ ఇద్దరి మధ్య ఉన్న బంధంలో ఒక కొత్త స్థాయి స్థిరత్వం వస్తుంది. మీరు మీ భాగస్వామి యొక్క అభిప్రాయాలకు విలువ ఇవ్వడం మరియు వారిని మీ నిర్ణయాల్లో భాగస్వాములను చేయడం ద్వారా సంబంధం మరింత బలపడుతుంది. ఏవైనా పాత అపార్థాలుంటే అవి తొలగిపోయి మీ మధ్య సాన్నిధ్యం పెరుగుతుంది. మీరు మీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించడంతో పాటు మీ భాగస్వామికి కూడా తగిన సమయం కేటాయించడం చాలా ముఖ్యం. ఇది మీ వైవాహిక జీవితంలో ఆనందాన్ని మరియు సంతృప్తిని నింపుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.